మీకు ఇంకో విషయం మీకు ఇంకో విషయం చెప్పాలా, ఇదంతా కాదు. పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి ఫోన్ని తీసుకొని కాల్ రికార్డింగ్ చూడండి. కాల్ రికార్డింగ్ ఎవరెవరు ఫోన్ చేశారు, ఆ మొబైల్ ఎక్కడి నుంచి ఎక్కడెక్కడ ఆగింది, ఎక్కడెక్కడ వచ్చిందో ట్రేస్ చేయొచ్చు మొబైల్ని. సో ఆ వెహికల్ ఎక్కడెక్కడ ఆగింది, పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు ఎక్కడెక్కడ అయితే వెళ్ళారో ఆగారో అంతా అక్కడ ట్రేస్ తెలిసిపోతుంది. ఫోన్లో ఫోన్ ఒక్కటి పట్టుకుంటే కానీ మొత్తం అన్నీ బయటపడిపోతే కాల్ రికార్డింగ్ కూడా బయటపడిపోతుంది. అండ్ అట్లాగే ఫింగర్ ప్రింట్స్ కానీ అన్నీ తీసుకోండి. ఇది ఒక్కటి చాలు మొత్తం అంతా స్మాష్ చేయడానికి, క్రాక్ చేయడానికి. వాళ్ళ చెల్లి ఒక న్యూస్లో న్యూస్లో ఏం చెప్పిందంటే, పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు రాత్రి నైన్ ఫిఫ్టీన్కి ఫోన్ చేసి నేను విజయవాడలో ఉన్నాను అని చెప్పిన వెంటనే ఫోన్ కట్ అయిపోయిందంట. సో మళ్ళీ కాల్ చేస్తే ఫోన్ కలవలేదంట. కానీ ఇక్కడ పోలీస్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే నైన్ ఫిఫ్టీన్కి పొట్టిపాడు టోల్గేట్ దగ్గర
జస్ట్ బ్లింకర్తో వస్తున్నారు ఆయన, బ్లింకర్ ఆగింది.
నైన్ ఫిఫ్టీన్కి విజయవాడలో ఉన్నాను ఒక్క మాట చెప్పి పెట్టేశారు.
నైన్ ఫిఫ్టీన్కి చేరుకున్నట్టుగా సీసీటీవీ ఫుటేజ్ని పోలీస్ వాళ్ళు చూపిస్తున్నారు. అంటే ఆ బుల్లెట్ పైన ఉన్నది ప్రవీణ్ గారు కాదని ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది.
ఇంకా తర్వాత ఫోన్ కనెక్ట్ అవ్వలేదు.
కేసర టోల్గేట్ దాటిన తర్వాత నుంచి ఏదో జరిగింది. ఇక్కడే ఐదు గంటల గ్యాప్ కూడా వచ్చింది. వాళ్ళు అనుకున్న విధంగా హంతకులు వాళ్ళ ప్లాన్ వర్కౌట్ చేశారు. ఇంకో ప్రూఫ్ కూడా మీకు చూపిస్తాను, ఇంకో ట్విస్ట్ కూడా ఉంది. కొవ్వూరు టోల్ ప్లాజాకి చేరుకున్న సమయం eleven thirty one to eleven forty ఆ టైంలో ఆ సీసీటీవీ ఫుటేజ్ని పోలీస్ వాళ్ళు చూపించారు. సో ఇక్కడ బుల్లెట్ మీద షేక్ అవుతూ బైక్ నడిపిన వ్యక్తి మాత్రం పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు కాదు. ఎందుకంటే ఈ వీడియోలో చూస్తే ఆయన సన్నగా ఉన్నాడు ఆ టీషర్ట్లో, కానీ ఇక్కడ ఈ టోల్ ప్లాజా దగ్గర మాత్రం అతని పర్సనాలిటీ చాలా లావుగా ఉంది. అతని మజిల్స్ కూడా చూడండి, అండ్ ఆయన స్టమక్ కూడా చూడండి, చాలా లావుగా ఉన్నాడు అతను. సో ఇతను ప్రవీణ్ పా పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు కాదు. సో ఇక్కడ కన్ఫర్మ్ అయిపోయింది మనకి. ఈ ఇన్సిడెంట్ జరగక కొన్ని రోజుల ముందే పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు సేమ్ టీషర్ట్ని వేసుకున్నారు. ఒక వీడియో ఉంది చూడండి. ఈ వీడియోలో అతను ఆ టీషర్ట్లో సన్నగా ఉన్నాడు, కానీ కొవ్వూరు టోల్ ప్లాజా దగ్గరకి చేరుకున్న వెంటనే లెవెన్ థర్టీ వన్ లెవెన్ ఫార్టీకి చేరుకున్న వెంటనే అక్కడ మాత్రం ఆ సీసీటీవీ ఫుటేజ్లో ఎవరో తాగి నడిపారు. ఆయన కూడా చాలా లావుగా ఉన్నాడు. మరో ట్విస్ట్ ఏంటంటే, ఇది ఎవరైనా మనకు అంటే ఎవరైనా గమనించారో లేదో తెలియదు కానీ కేసరా తర్వాత లైట్ లేకుండా, అంటే హెడ్ లైట్ లేకుండా ఒక వ్యక్తి కరెక్ట్ టైంకి అన్ని tollgate only indicator right side indicator light blink అవుతూ లైట్ లేకుండా రాత్రి సమయంలో అక్కడ కేసరా టోల్గేట్ తర్వాత నుంచి ఇక్కడ వరకు ఎవరో టోల్ ప్లాజా అంటే నయారా పెట్రోల్ బంక్ దగ్గర ఉన్న టోల్ నయారా పెట్రోల్ బంక్ దగ్గర ఉన్న దగ్గర సంఘటన క్రైమ్ స్పాట్ దగ్గర వరకు బండి నడుపుకుంటూ వచ్చింది ఒక హంతకుడు, ఒక దుండగుడు. ఇంకోటి అది అక్కడికి వచ్చే మార్గంలో హెడ్ లైట్ లేనప్పుడు అంత వేగంగా ఎలా రాగలుగుతాడు ఆ హైవే పైన? అక్కడ అక్కడ స్ట్రీట్ అక్కడ లైట్స్ కూడా ఉండవు, హైవే పైన లైట్స్ కూడా ఎక్కువగా ఉండవు. సో ఎలా వస్తాడు అంటే అతనికి ఎవరో హెల్ప్ చేశారు. అతని వెనకాల బండి మీద కూర్చొని ఇంకొక వ్యక్తి అన్న ప్రయాణించి ఉండాలి. టోల్ గేట్స్ దగ్గరికి వచ్చేటప్పుడే ఎవరన్నా ఎక్కి మళ్ళీ వెళ్తూ అట్లన్నా ఉండాలి. లేదు అంటే ఏదైనా కార్, ఏదైనా వెహికల్ పెద్ద లైటింగ్తో వేసుకుంటే అతనికి చూపిస్తూ అట్లా ముందుకు వెళ్తూ ముందుకు వెళ్తూ ఫాస్ట్గా అలా అయినా ఒక దారి చూపించాలి ఆ వెహికల్కి, అలా అయితేనే అక్కడ వరకు చేరుకోగలడు. సో ఇదంతా ఇంకోటి ఇంకోటి ట్విస్ట్ ఏంటంటే ఇందులో హెడ్ లైట్ లేనప్పుడు నయరా పెట్రోల్ బంక్ దగ్గర అక్కడ ఏదో బండి యాక్సిడెంట్లో పడిపోయింది, అక్కడ పెద్ద దుమ్ము లేచింది అని చెప్పి మన ఎస్పీ గారు వాళ్ళందరూ చెప్తున్నారు కదా. సో హెడ్ లైట్ పగిలితే ఆ బండి ఎట్లా పగు ఎట్లా పడిపోయింది, ఆ లైట్ ఎక్కడి నుంచి ఆన్ అయింది, హెడ్ లైట్ పగిలినప్పుడు లైట్ ఎక్కడి నుంచి ఆన్ అయింది, ఆ పొగ ఎక్కడి నుంచి వచ్చింది, ఇదంతా కావాలని ఎవరో క్రియేట్ చేశారు. లైట్ లేకుండా లైట్ ఎలా వస్తుంది అక్కడ అంటే అక్కడ ఆల్రెడీ ఏవో వెహికల్స్ ఉన్నాయి, అది మనకు కనిపించకుండా కావాలనే ఈ నయరా పెట్రోల్ పెట్రోల్ బంక్ దగ్గర వీడియోని ఏం చేశారంటే వీళ్ళు ఎస్పీ వాళ్ళు అంటే వీళ్ళు ఏం చేశారంటే పోలీసులు ఆ వీడియో వెళ్ళే వెళ్ళే ప్రతి వచ్చే వెహికల్స్ని లైటింగ్ ఎక్కువ పెంచి, హెడ్ లైట్ లైటింగ్ ఎక్కువ పెంచి ఎడిటింగ్ చేసి మనకు కనిపించకుండా చేసి ఈ విధంగా చేశారనమాట. ఆ పొగ కూడా అక్కడ లైవ్లో అంటే అక్కడ స్పాట్లో ఎవరో సృష్టించారు ఆ పొగని. సో ఇదంతా మనం చూస్తే ఇది హత్య అని తెలుస్తుంది. ఇది నా ఇన్వెస్టిగేషన్లో, ఇది నా ఇన్వెస్టిగేషన్ అనమాట. నేను ఆలోచించి బాగా దీన్ని బాగా డీప్గా అబ్జర్వ్ చేసి చూసి మరి నేను మీకు ముందు చెప్పడం జరిగింది. అంటే మీకు ఇంకా తెలియాలి కాబట్టి ఈ విధంగా నేను వాళ్ళు తీసిన సీసీటీవీ ఫుటేజ్లో నేను నాకు తెలిసినది నాకు తెలిసిన నా రీసెర్చ్, నా ఎవిడెన్స్ మీకు చెప్పడం జరిగింది. దయచేసి ఈ వీడియో అందరికి షేర్ చేయండి.